నమస్కారం. ముందుగా vgrnews ప్రేక్షకులకి స్వాగతం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
అన్న, టీడీపీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న డాక్టర్ బొలిగెల మస్తాన్ యాదవ్ బీసీలకు అన్యాయం జరిగింది, బీసీలకు పెద్దపీట వేయలేదని చెప్పేసి వైసీపీ పార్టీలోకి మారారు. నిజంగా బీసీలకు అన్యాయం జరిగిందంటారా?
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీలకు అన్యాయం చేయాల. తెలుగుదేశం పార్టీ బీసీలకు పెద్ద పెట్టేసింది. నంబర్ టూ పొజిషన్లో ఉండే ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రిగానో ఫైనాన్స్ మినిస్టర్గానో ఉండేది అక్కడ కూడా బీసీఏ. అదేవిధంగా అన్ని దగ్గరలో కూడా బీసీలకు ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చారు. తర్వాత ఏదైనా కూడా ఇంకా మస్తాన్ యాదవ్ అడిగేదానికన్నా కూడా ఇంకా ఆయనకన్నా ముందున్నటువంటి ఉన్నారు. వాళ్ళకి రాష్ట్ర కార్యదర్శి ఇచ్చి ఈయన ఆరు నెలల క్రితం ఇస్తే ఈయన కూడా కార్యదర్శి ఇచ్చారు. గుర్తించి పార్టీ గుర్తించుకున్నారు లేదు. పదవి ఇచ్చింది ఆరు నెలల్లో, వచ్చి ఆరు నెలలు అయింది. ఆరు నెలల్లో రాష్ట్ర కార్యదర్శి ఇచ్చారు. అవతల ఇంకొక ఆయన నాగేశ్వర ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు, ఆయన కూడా రాష్ట్ర కార్యదర్శే. ఆశించడంలో తప్పులేదు, అవకాశాలు నిదానంగా వస్తాయి. ఇప్పుడే తొందరపడి ఈరోజే నాకు కావాలి, ఇప్పుడే కావాలంటే మేము కూడా చాలా కష్టపడి వచ్చాం. రెండు వేల నాలుగులో నేను టికెట్ ఆశించాను, టికెట్ ఆశిస్తే నాకు రాలేదు. అట్ట నేను ఇలాగ పార్టీలు మారడం, విమర్శించడం చేయలే. పార్టీని కనిపెట్టుకొని ఉన్నాం. రెండు వేల తొమ్మిదిలో నాకు అవకాశం ఇచ్చారు, పద్నాలుగులో ఇచ్చారు, పంతొమ్మిదిలో ఇచ్చారు, ఇప్పుడు నా కుమార్తెకి ఇచ్చారు. ఎప్పుడు కూడా పార్టీ పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు పార్టీ ద్రోహం చేయదు. ఇది చాలా పొరపాటు మాట్లాడడం. ఆయన ఊనాడు ఇప్పుడు ఆ పార్టీకి, ఆ పార్టీ ఎంతవరకు చేస్తుందో చూద్దాం.
నా మీరు మీ పాపకి టికెట్ వచ్చిన తర్వాత వెళ్ళి కలిశారా మస్తాన్ యాదవ్ గారిని?
దీన్ని మస్తాన్ యాదవ్ని నేను స్వయంగా కలిసి ఇరవై ఐదో తారీఖు నుంచి మనం ప్రచారం ప్రారంభిస్తున్నాం, రెండు మస్తాన్ యాదవ్ గారు అని చెప్పి నేను తమ్ముడు కూడా ఆహ్వానించా. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడి వచ్చా. అది వాట్సాప్లో అంతా వచ్చింది, నేనేం ఫోన్లో పిలవలేదు, నేరుగా పోయి ఆహ్వానించా.
ఆ కుమార్తె మూడో వార్డులో డోర్ టు డోర్ పర్యటిస్తుంది. నేను ఇక్కడ పదవ వార్డులో డోర్ టు డోర్ పర్యటించి ప్రభుత్వం రేపు మేనిఫెస్టోలో ఏమైతే చెప్పిందో సూపర్ సిక్స్ అవన్నీ కూడా ప్రతి ఇంట్లో చెప్తూ ప్రచారం చేశాం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం వేసినటువంటి రోడ్లు, డ్రైన్స్ ఇక్కడ ఈ పదవ వార్డులో ఆ రోజు తెలుగుదేశం పార్టీలో బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు కానీ అన్నీ వేసాం, డ్రైన్స్ కట్టాం, లైట్లు వేసాం. ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడా తట్టలు మట్టేసినటువంటి పాపాలు బాల వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఈరోజు వచ్చి ఏ విధంగా ఓట్లు అడతారని చెప్పనేసి కూడా అడగమని చెప్పాం. మీరు ఏ పని చేశారని ఓటేయాలి మీకు. తెలుగుదేశం ప్రభుత్వం ఇన్ని పనులు చేసింది, అందుకనే మేము ఓటు అడిగే హక్కు మాకుంది. ఓటు అడిగే హక్కు వైసీపీ వాళ్ళకి లేదు. అది క్లియర్గా చెప్పాం. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం వచ్చిన తర్వాత కూడా మేనిఫెస్టోలు కూడా చెప్పాం. ఈ రోజుకి వాళ్ళ పార్టీలో క్లారిటీ లేదు. మరి ఈ ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి ఏందో ఇంకా ఆ పార్టీ వాళ్ళే చెప్పాలి. ప్రజలు ఖచ్చితంగా రేపు నిలదీస్తారని తెలియజేస్తాం.
అన్న, టీడీపీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న డాక్టర్ బొలుగుల మస్తాన్ యాదవ్ బీసీలకు అన్యాయం జరిగింది, బీసీలకు పెద్దపీట వేయలేదని చెప్పేసి వైసీపీ పార్టీలోకి మారారు. నిజంగా బీసీలకు అన్యాయం జరిగిందంటారా?
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీలకు అన్యాయం చేయాల. తెలుగుదేశం పార్టీ బీసీలకు పెద్ద పీటేసింది. నంబర్ టూ పొజిషన్లో ఉండే ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రిగానో ఫైనాన్స్ మినిస్టర్గానో ఉండేది అక్కడ కూడా బీసీఏ. అదేవిధంగా అన్ని దగ్గరలో కూడా బీసీలకు ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చారు. తర్వాత ఏదైనా కూడా ఇంకా మస్తాన్ యాదవ్ అడిగేదానికన్నా కూడా ఇంకా ఆయనకన్నా ముందున్నటువంటి ఉన్నారు. వాళ్ళకి రాష్ట్ర కార్యదర్శి ఇచ్చి ఈయన ఆరు నెలల క్రితం ఇస్తే ఈయన కూడా కార్యదర్శి ఇచ్చారు. గుర్తించి పార్టీ గుర్తించకుండా లేదు. పదవి ఇచ్చింది ఆరు నెలల్లో, వచ్చి ఆరు నెలలు అయింది. ఆరు నెలల్లో రాష్ట్ర కార్యదర్శి ఇచ్చారు. అవతల ఇంకొక ఆయన నాగేశ్వర ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు, ఆయన కూడా రాష్ట్ర కార్యదర్శే. ఆశించడంలో తప్పులేదు, అవకాశాలు నిదానంగా వస్తాయి. ఇప్పుడే తొందరపడి ఈరోజే నాకు కావాలి, ఇప్పుడే కావాలంటే మేము కూడా చాలా కష్టపడి వచ్చాం. రెండు వేల నాలుగులో నేను టికెట్ ఆశించాను, టికెట్ ఆశిస్తే నాకు రాలేదు. అట్ట నేను ఇలాగ పార్టీలు మారడం, విమర్శించడం చేయలే. పార్టీని కనిపెట్టుకొని ఉన్నాం. రెండు వేల తొమ్మిదిలో నాకు అవకాశం ఇచ్చారు, పద్నాలుగులో ఇచ్చారు.
పంతొమ్మిది ఇచ్చారు, ఇప్పుడు నా కుమార్తెకి ఇచ్చారు. ఎప్పుడు కూడా పార్టీ పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు పార్టీ ద్రోహం చేయదు. ఇది చాలా పొరపాటు మాట్లాడడం. ఆయన ఊనాడు ఇప్పుడు ఆ పార్టీకి, ఆ పార్టీ ఎంతవరకు చేస్తుందో చూద్దాం.
నా మీరు మీ పాపకి టికెట్ వచ్చిన తర్వాత వెళ్ళి కలిశారా మస్తాన్ యాదవ్ గారిని?
దీన్ని మస్తాన్ యాదవ్ని నేను స్వయంగా కలిసి ఇరవై ఐదో తారీఖు నుంచి మనం ప్రచారం ప్రారంభిస్తున్నాం, రెండు మస్తాన్ యాదవ్ గారు అని చెప్పి నేను తమ్ముడు కూడా ఆహ్వానించా. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడి వచ్చా. అది వాట్సాప్లో అంతా వచ్చింది, నేనేం ఫోన్లో పిలవలేదు, నేరుగా పోయి ఆహ్వానించా.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.